ఏసార్ జిల్లాకి రెండోసారి విచ్చేసినందుకు మన జిల్లా కరతాళతో స్వాగతం పరవాల్సిందిగా కోరుతున్నాం నేను తులసి తులసి నవలు జరిగారు కానీ వస్తా నుంచి తారక వచ్చాడు కాత్ర వచ్చాడు నవల్స్ లో బాగుంటుంది నిజంగా ఎందుకు ప్రత్యేకించి పోలీస్ శాఖ అధికారులు దృష్టికి తీసుకొచ్చారు ఎస్పీ గారు ఆ దృష్టికి తీసుకొచ్చారు ఎస్పీ గారు ఇద్దరు అంటే అరకు పరిసర ప్రాంతాల్లో ఇప్పటికీ చాలా మంది చెడుకు చెల్లంగి మరియు చేతబడి వంటి మూఢనమ్మకాలు అన్ని ఉన్నాయి దానివల్ల పొరపాటు మానసికంగా ఇంట్లో బాగా లేకపోతే ఒకరికి ఎవరికైనా మానసిక వ్యాధి ఎదురు వస్తే పడని సేపు చిల్లంగి చేశారు చేతబడి చేశాడు అని చెప్పి కొట్టి చంపేయడం ఇలా చేయడం దాదాపు గత కొన్ని సంవత్సరాలు తొమ్మిది మందిని చంపేశారనేది ఒక రికార్డ్ పోలీసు శాఖ అధికారులు పెట్టాడు సో వారి విజ్ఞాపన వారి విన్నపం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు దయచేసి దీని అలా మూఢ నమ్మకాల వైపు వెళ్ళకండి ఏదైనా బాగలేకపోతే ఎందుకు బాగలేదు అని దృష్టిలో పెట్టుకొని అట్లా ఆలోచించుకుని దీనికోసం ప్రత్యేకించి వికాస్ అనే ఒక కార్యక్రమం ప్రారంభించాం ఈ పై విషయాలు అన్నిటి అంటే దీని గల కారణాలను పరిశీలిస్తే నమ్మకాలని మన ఇంట్లో వాళ్ళకి బాగలేకపోతే చేతబడి చేశాడు చెల్లెంగి చేశాడు వరి సినిమాల్లో బాగుంటాయి నమోస్లో బాగుంటాయి నిజానికి మన మనసుని మించింది ఏం లేదు అంటే మీ మైండ్ చెడు మంచి అనేది ఏంటంటే ఒక పోవాలి పోవాలని కోరుకున్నాను అదే చెడు అంతే అదే చేతబడి అందుకే ఇలా కాకుండా మీరు ఆలోచించాల్సింది ఎవడు మన గురించి ఎంత చెడు చేద్దాం అనుకున్నా మనం యాక్సెప్ట్ చేస్తే తప్ప మనం ఓడించాలి ఓడించాలి అసెంబ్లీలో అడుగు పెట్టం అని చెప్పి ఇంత కంకణం కట్టుకుంటే నువ్వెవడ ఇలా చూడ మనంటే పట్టణంలో ఎప్పుడు మాట్లాడతారు అందువల్ల కానీ మనం ఎలా చెదుర్కోవాలి కూర్చొని కొట్టడం ఇవన్నీ కాదు బలంగా మన మనసు బలంగా ఉంటే ఏది పనిచేయదు మనకి ఏది దుష్టశక్తి మనం ఏది పనిచేయదు ఎందుకంటే ఒక్కసారి ఇలాంటి మూఢ విశ్వాసాలని నేను కూర్చోబెట్టి పెట్టిన తీసేయమని కష్టం అని అర్థం చేసుకుంటాను కానీ వీటికి మించి మీరు ఆలోచించాల్సింది ముఖ్యంగా యువతికి ఆడపడుచులకి మహిళలకి చెప్తున్నా ఒక తరం అది నమ్మారు ముందుకు వెళ్ళిపోయారు తులసిదలం తులసి నమోజులేదు బస్త రడువుల నుంచి ఒక కొంతమంది వస్తారు ఇలా చేశారు ఇవన్నీ పాత కావాలి అన్నీ అయిపోయాడు మీకు ఎవరైనా సరే చెడు చేయాలనుకున్నాడు కూడా మనకి ఎవరు చెడు చేయలేడు మనం బలంగా ఉంటే మనం ఏదైనా ఎదుర్కోగలం అందుకని ప్రత్యేకించి వీళ్ళు ఎవరు మనకి చెడు చేశారు చేతబడి చేశారు చెల్లింగ్ చేశారు వీటికి లోను కాకుండా ఉద్రేకాలకి లోను కాకుండా చట్టాన్ని మన చేతి మీ చేతుల్లోకి తీసుకోకుండా ఇలాంటివి జరగకుండా మీరు చూసుకొని మనస్ఫూర్తిగా నేను మీకు కోరుకుంటా ఉన్నాను అందుకని వీటన్ని దృష్టిలో పెట్టుకొని అవగాహన కార్యక్రమం అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు పోలీసు ఉన్నత పోలీసు అధికారులు దీంట్లో భాగంగా జిల్లాలోని పోలీసు రెవెన్యూ వైద్య ట్రైబల్ డిపార్ట్మెంట్ మరియు వివిధ రకాల సంస్థలు సంయుక్తంగా గ్రామాలలో పర్యటించి ఇలాంటి చిల్లి కావచ్చు ఇలాంటి చేతబడుల మీద కావచ్చు అవగాహన కల్పిస్తూ ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉన్నా మానసికంగా ఎటువంటి సమస్యలు దానికి కారణం చెల్లవి ఇటువంటి చేతబడులీ కాదు వారి యొక్క సమస్యకి సమస్యకి పరిష్కార మార్గం హాస్పిటల్స్లో ఉంటుంది లేదంటే ఏమున్నాయని చెప్పి నిజంగా మనం కొంచెం లాజికల్గా ఆలోచించి మెడికల్ పార్ట్ ఆఫ్ ఫీల్ దాన్ని కరెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా పోలీసులు కోరుకున్నాను మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము మీ అందరూ సహకరించి చట్టాలు దయచేసి చేతిలో తీసుకోకుండా గంజాయి పంట దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి పెంచు ఎవరైనా ఉంటే కూడా పోలీసు అధికారులకి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి నేను ఏం కోరుకున్నాడు పోలీసు అధికారులు కూడా మీ గతంలో కూడా పాడైన సభలో కూడా చెప్పాను ఇది సామాజిక ఆర్థిక సమస్యగా చూస్తాం తప్ప ప్రజలకి వీళ్ళు ఎడ్యుకేట్ దేమ్ కొంత కొంత అవగాహన కల్పించి అటువంటి వాళ్ళకి వెళ్లకుండా మీకు ఉద్యోగాలు వచ్చేలా జీవనోపాధి కల్పించేలా ఈ ప్రభుత్వం మరింత శ్రద్ధ తీసుకుంటూ మరింత బాధ్యతగా ఉంటుందో మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీతో మాట్లాడుతూ ఉంటే ప్రతి డిపార్ట్మెంట్ నాకు ఒక విజ్ఞాపం మీరు చెప్పండి మేము సో అలాగే అటవీ శాఖ తరపు నుంచి ఒక విన్నప్పుడు వచ్చింది దయచేసి మనం ఏదో సిగరెట్ తాగేస్తా లేదంటే ఏదో మరి అంటే చాలా నిర్లక్ష్యం ప్రకృతి మీద మనకి అడిగి తల్లి ఎంత పచ్చడి సౌందర్యం అంత చక్కటి సౌందర్యం అంటిచేయాలని చెప్పి చెప్పండి మనం మీరు లాస లో చూశారు ఎన్ని లక్షల కోట్లు నష్టం వచ్చింది వాళ్ళకి డబ్బుల వాళ్ళు అందరూ పెద్ద పెద్ద ఫిల్మ్ యాక్టర్స్ బిజినెస్ శాస్త్ర మన ఇండస్ట్రీస్లు బిజినెస్ పీపుల్ అందరూ కూడా ఏమాత్రం ఇల్లు కూడా సొంత అసలు కొన్ని దశాబ్దాల నుంచి పెట్టుకున్న జ్ఞాపకాలు కూడా పోయినాయి డబ్బులు కలిగిపోయింది సో వీటి దృష్టిలో పెట్టుకొని ఫారెస్ట్ ఫైర్స్ అనేది ఇది ముఖ్యంగా మన సమ్మర్ సీజన్ కాబట్టి గ్రీష్మం కాబట్టి మీరు ఎవరైనా సరే కొంచెం బాధ్యతగా నిర్లక్ష్యంగా ఉంటే మరి కొంచెం సరైన మార్గాలు పెట్టి మీరు ఎందుకు నిప్పు పెట్టకుండా అంటూ చూసుకోండి ఒకసారి మీరు చిన్నపాటి తుప్పల్ని మన ఇంటికి అడ్డకుండా అని చెప్పి మీరు వంట పెట్టేస్తే ఇటు ఖర్చు చేయకపోతే అయిపోతే వృక్షాలు కాలిపోతే మన నీళ్ళు వృక్షాలు కాలిపోతే మనకి ఎండనికే నిర్ణయించే వృక్షాలు అంతరించిపోతాయి ముఖ్యంగా మూగ జీవాలు జంతువులు చచ్చిపోతాయి అందుకని వీటిని దృష్టిలో పెట్టుకొని అడవికి దిప్పు పెట్టే పరిస్థితి ఉంటే దయచేసి మీరు కొంచెం బాధ్యత తీసుకొని కనిపించినప్పుడు దాన్ని ఆర్పడమైన అలాంటి పరిస్థితులు రాకుండా మీరు ఉత్పన్నం కాకుండా చూసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటారు మీ అందరూ బాగుండాలి వచ్చే ఎన్నికలకి మొత్తం మన్యమంతా కూటమి ప్రభుత్వం పతాకలతో నిలపడ చె ఐదు సంవత్సరాల విలువైన సమయం మీరు ఇచ్చారు మీ ఓటు వేశారు మీ ఓటుకి వాళ్ళు విలువ ఇవ్వలేదు కానీ మీరు ఓటు వేకపోయి నేను మీ ఓటు ఇక్కడికి వచ్చాను అందుకనే ఎందుకంటే నేను మీకోసం నేను పదే పదే చెప్తున్న పదిహేను సంవత్సరాలు ఈ కుటుంబ ప్రభుత్వం ఉంటుంది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ లీడింగ్ పార్టీగా నరేంద్ర మోదీ గారు ఎలాగైతే చేశారో అంత బలంగా మూడు పర్యాయాలు ఉంటే తప్ప మనకి విభజన సమయం నుంచి గత సంవత్సరం గత పాలన వరకు ఎంత నలిగిపోయాడు బయట పడాలి అంటే మాకు ఒక పదిహేను సంవత్సరాలు మీ ఆశీస్సులు కావాలి కింద పడతాం మీద పడతాం ముఖ్యమంత్రి గారు ఆర్థిక చిన్న భిన్నమైన ఆర్థిక వ్యవస్థని సరిచేస్తూ ఉన్నారు నేనేము తిరుగుతూ ఉన్నాను మేము మీకోసం పనిచేస్తాం కానీ మీ ఆశస్సులు కావాలి మీ ఆశస్సులు ఇవ్వండి మీకోసం తిరుగుతాం రెండు నుంచి పనిచేస్తాం మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ భవిష్యత్తు కోసం మన కూటమి ప్రభుత్వం జై హింద్ రే బాబు రే కూర్చోరా